మీరు ఒక వింత బోధ లేదా క్రొత్త బోధ అని కూడా చెప్పొచ్చు. అందుకని మిమ్మల్ని ఊర్లోకి రానివ్వడం లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మాట్లాడు.
దాదాపుగా రెండు వేల ఇరవై రెండో సంవత్సరం, ఇరవై మూడో సంవత్సరం తెలుగు క్రైస్తవుల్ని ఒక షేక్ షేక్ చేశారు. అంటే దడ చెప్పాలని అంటే, ఎందుకంటే మా ఊరికి వస్తున్నారు, మా ఊరికి వస్తున్నారు, పలానా ఊరికి వస్తున్నారు, మీరు అలర్ట్గా ఉండండి, రానివ్వకండి అనేసి మీ మీరు ఆ ఊర్లోకి వెళ్ళక మునిపే ఆ ఊరికి వస్తున్నాం అన్నటువంటి వార్త తెలుసుకొని మీ మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అయితే అలాంటి సందర్భాలు మీకు ఏమైనా ఎదురయ్యాయి? ఎక్కడెక్కడ ఎదురయ్యాయి?
మొట్టమొదటిగా కర్నూలులో దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు దేవుని కుమారుడే. అక్కడ నా మీద కరపత్రమే వేశారు. ఇరవై రెండు ప్రశ్నలతో ఒక కరపత్రం రాసి కర్నూలు పాస్టర్స్ అసోసియేషన్ అని పెట్టాడు.
ఓకే,
కింద ఫోన్ నంబర్ లేదు, ఎవడి పేరు లేదు, అడ్రస్ లేని కరపత్రం.
అడ్రస్ లేదు,
నెక్స్ట్ నిజామాబాద్కి వచ్చారు, అదే కరపత్రాలు పంచారు. నెక్స్ట్ ప్రొద్దుటూరులో పంచారు.
ప్రొద్దుటూరు.
పంచుతూనే ఉంటారు వాళ్ళు, పంచుకొని మనకేం ప్రాబ్లం. ఒక రకంగా ఎలా ఉంటుందంటే మనుషుల తత్వము, అవతలోడు వీడు దుర్బోధకుడు, మన ఊరుకు సాతానుగాడు వస్తున్నాడు అనేవాడని చెప్పాడు అనుకో, మనుషుల ఇంటెన్షన్ ఏంటి, ఎట్లుంటాడో మేము చూద్దాం, అర్థమైందా కదా? అది నాకు ప్లస్ అవుతుందే తప్ప
ఓకే
నెగటివ్ అవ్వట్లేదు. వాళ్ళు ఎంతవరకు దుష్ప్రచారం చేస్తారో, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము దేవునిలో ఉన్నాం అనుకుంటున్నారు. యేసు చెప్పాడు ఒక మాట, మిమ్మల్ని ప్రతి చంపు ప్రతి వాడు తాను దేవునికి సేవ చేస్తున్నాడు ఉంటుంది బైబిల్లో. అలా అనుకుంటున్నారు. ఈయనను ఆపితే అవునా కదా, మేము దేవుని సేవ చేసాము. అసలు నేను వెళితే ఆ ఊర్లో సంఘం వచ్చింది కదా, మా పాస్టర్ ఇట్లెందుకు చెప్పంటే ఆయన అడుగు బాబు, నాకు తెలియదు, నేను బైబిల్లో ఉన్నది చెప్పాను. ఇప్పుడు నేను నిజం చెప్పాను అనుకో, కొంతమంది ఫోన్ చేసి, జాన్ గారు మీరు చెప్పింది నమ్మ బాగానే ఉంది, మేమేం కాదంటలేము, మరి మా కడుపు కొట్టకు సార్, మేము బ్రతుకుతున్నాం దాని మీద, మా బ్రతుకు మీద దెబ్బ కొట్టకుండా నాతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మేము స్టిక్ అయిపోయాం, మా భార్య పిల్లలు దాంట్లో మునిగిపోయాం. అందుకెళ్ళి బయటకు వస్తే మాకు కష్టపడడం అలవాట్లేదు.
ఓకే
ఒకవేళ నేను బంద్ చేసుకున్నా నేను మళ్ళీ కష్టపడగలను.
ఓకే అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే ఫర్ ఆహ్, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్‌లో నేను మాట్లాడితే ఆహ్, మీరొక వింత బోధ లేదా క్రొత్త బోధ అని కూడా చెప్పొచ్చు. అందుకనే మిమ్మల్ని ఊర్లోకి రానివ్వడం లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మాట్లాడు. యేసు దేవుని కుమారుడని నమ్మండి అనేది కొత్త బోధ, వింత బోధ? బైబిల్లో ఇప్పుడు నేను రాసుకొచ్చిందా, రెండు వేల సంవత్సరాల కింద నుంచి ఉందా?
ఓకే.
వీళ్ళకు కొత్త బోధ, ఎందుకంటే వీళ్ళు అది వినలేదు, చదవలేదు, వాళ్ళకి ఎవరు చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు.
దానికి నేను కారణం కాదు. ఇప్పుడు నేను ఒకరిని నేనే కాదు, ఇప్పుడు ప్రపంచంలో దేవుడు ఎంతోమందిని లేపుంటాడు, అవునా కదా? నేను ఒక్కడనే ఏదో పెద్ద ఇది అనుకుంటాలేను. నేను నేను మామూలు బైబిల్ చదవకపోతే కొత్త బోధ. ఇంకో one of one of the point, ఇక్కడ చాలామంది వచ్చిన వాళ్ళు మేము బైబిలే చదివే వాళ్ళం కాదు. మా పాస్టర్ ఏం చెప్తే, ఎప్పుడైతే మీ ప్రసంగాలు వింటున్నామో బైబిల్ చదవడం, చదివిన తర్వాత ఆలోచించడం, అవునా కదా? ఆలోచించి ప్రశ్నించడం నేర్చుకున్నాం. ఇప్పుడు ఎవడు ప్రశ్నించినా మేము కదలం అంటున్నారు.
అంటే మీరు చేస్తున్న బోధలు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఉన్న బైబిల్‌కి అనుకూలంగా ఉంటాయంటున్నారు.
క్రైస్తవ్యానికి సోకాల్డ్ క్రైస్తవ్యం, ఇందులో నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
అందరు నేను అంటలేను, ఎయిటీ పర్సెంట్. జాగ్రత్తగా మనం ఆలోచింపజేస్తే క్రైస్తవ సిద్ధాంతానికి వ్యతిరేకం, త్రిత్వ సిద్ధాంతానికి వ్యతిరేకం,
ఓకే. మానవులు కల్పించిన కథ.
పద్ధతులకు నేను వ్యతిరేకమే తప్ప క్రీస్తుకు వ్యతిరేకం కాదు. ఒకవేళ దేవునికి కనుక నేను వ్యతిరేకంగా పనిచేస్తే ఈ పాటికి నేను బతుకుండేవాడిని కాదేమో అని నాకు తెలుసు.
హ్మ్.
నథింగ్ డూయింగ్, మరితే దమ్ తక్ అంటే సచ్చేంత వరకు తిరుగుతా, ప్రకటిస్తా, ఇంట్లో కూర్చోను.
హ్మ్. సత్యాన్ని ప్రకటిస్తారు.
నా తత్వమే కాదు. పౌలు గారు ఎక్కడ ఒక సంఘాన్ని కట్టుకొని కూర్చోలేదు.
అంటే మీరు క్రైస్తవుల మధ్య విభేదాలు సృష్టిస్తున్నారు అన్న ఆహ్, అంటే వాదన ఉంది. ఎందుకంటే మీరు చేసే బోధలు క్వైట్ అపోజిట్‌గా ఉంటాయి ఇప్పటివరకు వాళ్ళు నమ్మిన దానికి. అంటే విభేదాలకు కారకులే కదా మీరు.
వాళ్ళు నమ్మింది విభేదాలకు
కారకులే కదా!
యేసుక్రీస్తు వచ్చినప్పుడు కూడా అర్థమైంది. బైబిల్లో ఉంటుంది, మరియమ్మతో చెప్తుంది దేవదూత, ఒక సిమియోనో ఏదో చెప్తాడు, ఈయన వివాదాస్పదికి గుర్తు.
గుర్తు.
ఎందుకు? యూదులు అలవాటు పడ్డది వేరు, ఈయన చెప్పేది వేరవుతుంది, అవునా కదా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు క్రైస్తవులు అలవాటు పడ్డ బోధ వేరు, బైబిల్లో ఉన్న బోధ వేరు.
ఓకే.
అందుకే అందుకే నేను ఒక బుక్ కూడా రాశాను, మీరు విన్న బోధ బైబిల్లో ఉన్న బోధ.
ఓకే. అంటే ఇంతకీ మీ వెనకాల ఉండి నడిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదంటే మిమ్మల్ని ప్రోత్సహించి ఇలా చె ఇలా ఈ రకంగా ముందుకెళ్ళండి అన్నట్టుగా మీ వెనకాల ఉండి నడిపించే ఏదైనా ఉందా? ఒక సంస్థ గాని?
నాకు ఏ ఫారెన్ ఎయిడ్స్ లేదు, అర్థమైందా లేదు? ఎయిడ్స్ గుర్తుపెట్టుకోవాలి, ఎయిడ్స్ అంటున్నాను అందుకనే. ఎయిడ్ ఎయిడ్స్ వేరే ఉంటుంది. ఈ చెత్త అంతా దిగేది ఫారెన్ నుంచే.
ఓకే.
ఒక తప్పుడు బోధ వచ్చిందంటే దాని వెనకాల అమెరికా వాడు ఉంటాడు, అర్థమైందండి? నా నా నాకు తెలుసు అది. ఒక ఇంగ్లాండ్ వాడని ఉంటాడు, ఒక ఆస్ట్రేలియా వాడని ఉంటాడు. ప్రతి వాడు తెచ్చేదే ఈరోజు ఆ డబ్బులు ఇస్తాడు కాబట్టి వాడు పాట పాడతాడు.
ఓకే.
నాకు ఎవరు డబ్బులు అక్కర్లేదు.
అంటే మీరు ఈ మధ్యన ప్రకటన చేశారన్నమాట, యేసు ప్రభువును దేవుడని నమ్ము నమ్మితేనే రక్షణ అని బైబిల్లో ఎక్కడైనా ఉంటే నేను లక్ష రూపాయలు ఇస్తాను, ఆ రెఫరెన్స్ చూపెట్టండి అని అన్నారు. అంటే మీకు ఏమైనా ఫారిన్ ఫండ్ ఏమైనా వస్తుందని అనుకోవచ్చా? ఎక్కడి నుంచా?
నాకు నా దేశపు సహోదరులే యేసుక్రీస్తును నమ్మి నా వెనకాల అంటే గట్టిగా ఉన్న వాళ్ళు ఒక ఐదు ఆరుగురు ఉన్నారు.
ఓకే.
ఇక వెనకాలలో ఉండి నడిపిస్తున్నవారు వేలల్లో ఉన్నారు.
ఓకే.
అందరికంటే నా వెనకాల ఉన్నది దేవుడు, అవునా కదా? నాలో ఉన్నది యేసుక్రీస్తు దేవుడు.
సర్వసత్యం.
వీళ్ళందరూ లేకపోయినా నేను చేయగలను అనుకున్నాను, బయటకు వెళ్ళాను. నేను ఒక్కనే కదా ఉద్యమం స్థాపించింది.
ఓకే. అంటే మీరు ఎందుకు డిబేట్కి రమ్మంటారు, రారు చర్చ చేద్దాం రండి అంటే రారు, ఏమన్నా అంటే భయం అని అనుకోవచ్చా? ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు వద్దంటున్నారు, చర్చనే వద్దంటున్నారు, డిబేట్ వద్దంటున్నారు, అంటే భయపడుతున్నారు అని అనుకోవచ్చా?
ఇరవై ఏళ్ళ కిందనే కరపత్రం రాశాను.
అంటే మీరు ఎక్కడైనా ఎప్పుడైనా డిబేట్ చేసిన అనుభవాలు ఉన్నాయా?
వందల డిఫరెన్స్ చేసి డిబేట్ చేసి ఎవడు ఏమంటాడంటే లాస్ట్కు మళ్ళీ వద్దాం బ్రదర్, ఇంకోసారి ఆలోచిద్దాం అంటాడు తప్ప ఎవడు తగ్గడు. అంటే నేను అనుకున్నదే రైట్ అంటాడు. దేవుడు అన్నాడు, నేను దేవుడనే కూర్చుంటాను అంటాడు. నువ్వు వంద రెఫరెన్స్లు చూసినా దిగడు. ఇది నా జీవితంలో ముస్లింలతో చేశాను.
ఓకే.
హేతు నేనే హేతువాదిని ఒకప్పుడు, హేతువాదులతో చేశాను. అర్థమైందా లేదా? ఇక క్రైస్తవులు అంటే లెక్కలేదు, హైందవ సోదరులతో కూడా చేశాను. ఒకటే మాట అన్నాను, మీ దగ్గర దేవుడికి రూపం ఉంది, అవునా కదా? ఆయన శరీరాన్ని ధరించుకుంటాడు అనే ఒక మాట మీరు చూపిస్తే, చూపించగలిగిన నాతో రండి.
ఓకే. అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశారు కనుకనే డిబేట్ వద్దంటున్నారు, అంతేనా?
నేను వద్దన్న కాడ నుంచి కొన్ని కొంతమంది డిబేట్ల మీదనే బతుకుతున్నారు. ఆ డిబేట్లు చూసిన వాళ్ళు మన సంఘాల్లో చాలామంది ఉన్నారు. ఎవడైనా డిబేట్లో నెగ్గినట్టు కానీ, నెగ్గిన ఓడిపోయినోడు నెగ్గినోడు మాట పట్టినట్టు కానీ ఎక్కడైనా చూసావా?
అంటే డిబేట్ వల్ల బాగుపడిన వాళ్ళు కూడా లేరా?
బాగుపడ్డోళ్ళు చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. టైం వేస్ట్, డేటా వేస్ట్, చాలా వేస్ట్.
ఓకే.
ఎందుకంటే మనుషులు, యేసుప్రభు బైబిల్లో ఉన్నాడు, మనుషులు ఉన్నారు జాగ్రత్త.
లోకం ఏమంటుంది? కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అంటుంది. కానీ యేసు ప్రభు మనుషులను గురించి జాగ్రత్త పడ్డాడంటే how much human being is a criminal.
హ్మ్.
అది యేసు ప్రభుకు తెలుసు, పౌలుకు తెలుసు, బైబిల్ బాగా చదివినోడికి తెలుసు.
ఓకే.
మనుషులను నమ్ముకున్నట కంటే దేవుణ్ణి ఆశ్రయించిన మేలు కనుక నేనే మనిషిని ఎవరి బోధన నమ్మను. ఎందుకంటే ఆయన సొంతం కలిపే అవకాశం ఉంది. పౌలంతటా ఆయన బోధ చేస్తేనే ఈయన ఏమైనా కలిపిండా అని ఆనాటి క్రైస్తవులు బెరయ వాళ్ళు మళ్ళా లేఖనాలను పరిశీలించారు.
పరిశీలించి.
నేను కూడా అదే చెప్తాను, I'm not the final. Decide చేసేది నువ్వు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను డిబేట్ పెట్టుకున్నావు అనుకో, నువ్వు తగ్గవు నేను తగ్గను.
ఓకే.
సో నేను ఒక మాట చెప్పాను, నువ్వు ఒక మాట చెప్పు. డిసైడ్ చేసేది ఎవరు?
ఆడియన్స్.
డిసైడ్ చేసుకోవాలి నువ్వు. అంతేకాని మేము చెప్తేనే డిసైడ్ అయితే అసలు క్రైస్తవుడే కాదు.
ఎందుకంటే మీ మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీరు ఒక డిబేట్ చేసి దాంట్లో రుజువు చేసి, అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ వాదన నెగ్గించుకుంటే మీతో ఉండే వాళ్ళందరూ కూడా అది మీరు చెప్పే సత్యమైతే మిమ్మల్ని అంటే దాంట్లో ఇంకా స్ట్రాంగ్ అవుతారు.
అది ఉత్తుదే. అలా వచ్చినోడు మళ్ళీ వెళ్ళిపోతాడు, నాకు తెలుసు.
హ్మ్.
యేసు ప్రభు ఎవరినైతే ఆకర్షిస్తాడో ఆకర్షణ ఉన్నోడు డిబేట్ చేయకపోయినా వచ్చేస్తాడు క్రీస్తులోనికి. డిబేట్ చేసి పిలిపించాననేది వ్యర్థం.
ఓకే. అయితే ఇంతకు మీ గోల్ ఏంటి సార్? అంటే ఏంటంటే ఇప్పటి వరకు మీరు సాధించింది ఏమైనా ఉందా? అంటే దీన్ని బట్టి అంటే నేను సాధించాను అనుకుని చెప్పగలిగేటువంటి విషయం ఏదైనా ఉందా? మీ గోల్ ఏంటి?
గోల్ అనేది నేను ఎంచుకున్న గోలు నా జీవితంలో సత్య లోపల మాత్రం చూడను అనేది కూడా నాకు తెలుసు. ఈ సత్యాన్ని ఈ రోజున్న సార్వత్రిక సంఘము ఆ రిజల్ట్ నా కొడుకు కూడా చూడకపోవచ్చు, నా పిల్లల పిల్లలు చూడవచ్చు, ఇక్కడ ఉన్న మీరు కూడా చూడకపోవచ్చు. నాతో వచ్చే వాళ్ళు కూడా అదే చెప్తాను, మీ పేరు ఇక్కడ రాదు.
హ్మ్.
అర్థమైందా లేదా? మన యేసుప్రభు ఉన్నాడు అనుకోండి, ఆయన బతుకున్నప్పుడు ఎంతమంది నమ్మారు?
పన్నెండు మందిలో ఒకడు.
పన్నెండు మంది నమ్మితే అందులో ఒకడు దొంగ, అవునా కదా? పౌలు ఉన్నప్పుడు ఎంతమంది సాధి సంపాదించాడు, అవునా కదా? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, అవునా కదా?
విస్తరించి.
నేనేదో యేసు కంటే గొప్పని, పౌలు కంటే గొప్పని, వాళ్ళందరిలో ఖాళీ గోటు కూడా పనికిరాను. నేను కూడా లక్షల మందిని సంపాదించానని చెప్పడానికి నా మా మనసాక్షి ఒప్పుకోదు, అవునా కదా? నాలాంటోడు ఒక్కడు తయారైనా నా తదనంతరం దాన్ని తీసుకెళ్తాడనేది నా గోల్.
ఓకే.
ఈ యొక్క సువార్త ఏదైతే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మరణించెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారంగా మూడవ దినమున లేపబడెను. ఇది సువార్త. ఇది యేసుక్రీస్తు వచ్చే లోపల కడవరకున్న వారికి అందాలి రాజ్య సువార్త.
రాజ్యసభ.
ఇది అందకపోతే యేసుక్రీస్తు రాడు కూడా.
ఓకే.
అందితేనే వస్తాడు. కాబట్టి ఎవరినైనా అందించే వాళ్ళను దేవుడు ఎన్నుకోవాలనేదే నా ఈ పోరాటం.
ఓకే, చివరి క్వశ్చన్ అన్న, అంటే మీపై దుర్భాషలాడి మిమ్మల్ని భయంకరంగా నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు దూషిస్తున్న వారికి ఈ సమాధానం ఏం చెప్తారు?
బైబిల్ నమ్ముతానని చెప్పాను కదా నేను, అవునా కదా? పగ తీర్చుట నా పని కాదు, ఎవరి పని?
దేవుని.
దేవుని పని. నేను పగ తీర్చుకునడానికి నాకు అర్హత లేదు. నేను పగ తీర్చుకుంటే దేవుడు నన్ను మొత్తెత్తాడు మళ్ళీ. నేను దేవునికి అప్పచెప్తున్నాను అలా. దేవుడి దేవుడే వాళ్ళ సంగతి చూసుకుంటాడు తప్ప నేను ఇంకా క్షమించు దేవా, మరొక అవకాశం ఈ దేవా వాళ్ళకని ప్రార్థన చేస్తాను.
చాలా సంతోషం అన్న. ఈ యొక్క వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరలా ఇంకొకసారి వీలు కుదిరితే దేవుని దేవుని చిత్తానుసారంగా మనం వాక్య వాక్యానుసారమైనటువంటి ప్రశ్నలు మరలా మరి ఇంకొక సెషన్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంత విలువైన సమయాన్ని దేవుని విషయాలు చర్చించడానికి జాన్ గారు చాలా విషయాలు పంచుకున్నందుకు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మన ముందున్నటువంటి జానన్న గారికి నిండా వందనాలు, శుభములు తెలియజేస్తాం.
వందనాలు తెలియజేస్తూ మీకు కూడా ఒక మాట చెప్తున్నాను. కామెంట్ చేసి చేయవలసిన వారు వాక్య ఆధారంతో నేను మాట్లాడింది ఏదైనా వాక్యానికి వ్యతిరేకత ఉంటే ఇది వ్యతిరేకము అని దాన్ని వ్యతిరేకించే రెఫరెన్స్ ఉంటే మాట్లాడారు, కామెంట్ చేయొచ్చు. మీరు ఎంతటి కువిమర్శన చేసినా ఒకవేళ నేను బాగుపడతానేమో, ఒకవేళ మంచి సజెషన్ నే నాకు తెలియని వాక్యం ఏదన్నా నన్ను హెచ్చరించింది అనుకో, completely I will surrender and change my opinion. విశ్వాసాన్ని మార్చుకోవాల్సిన అవసరం నాకు ఎంత మాత్రమూ లేదు. ఆ విశ్వాసంతో చస్తానే కానీ నువ్వు లక్ష కాదు కోట్లు ఇస్తానన్న ఎంతోమంది బయట ప్రీచర్స్ అడిగారు నన్ను, నా దగ్గరకు వచ్చాయి, మిమ్మల్ని ఒక కాలేజీ డైరెక్టర్ని చేస్తాను, నాకు అవసరం లేదు. ఈ కాలేజీ డైరెక్టర్ అనగానే ఏదో పరలోకానికి పాస్ అనుకుంటున్నారు చాలామంది, అది పాస్ కాదు. ఆయన ఎన్నన్నా తిట్టని, నన్ను ఏజ్తో తిట్టారు, పేరుతో తిట్టారు, కులం పేరుతో తిట్టారు, అయినా క్షమించాను. ఇప్పుడు కూడా క్షమిస్తున్నాను. మీరు కూడా నేనేమైనా తప్పు మాట్లాడితే, వాక్యానుసారంగా తప్పు చేస్తే అవునా కదా క్షమించండి, లేకపోతే అర్థం చేసుకొని మీ విశ్వాసాన్ని సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you నాన్న. మంచి ప్రశ్నలు వేశారు.
తప్పకుండా మళ్ళీ మళ్ళీ ఇంకొక టాపిక్ మళ్ళీ కలుద్దాం.
రైట్, వందనాలు.